అభి అలా రూమ్లోనికి వెళ్తూ ఉండగా ఇంతలో వంటగది దగ్గర స్వర పట్టి అయితే కనిపిస్తుంది. ఇక అది చూసి ఈ పట్టి ఎవరిది అని చెప్పి అభి అడుగుతాడు. ఇక వనమాలి అయితే మనకి ప్రసాదాలు చేయడానికి పూజారి గారి కూతురు వచ్చింది కదా, ఆ అమ్మాయిది అయి ఉంటుంది అని చెప్పి అంటుంది వనమాలి. ఇక ఝాన్సీ అయితే ఆ పట్టి తీసుకొని ఇలా ఇవ్వు అభి, పూజారి గారికి నేను కాల్ చేసి ఇది ఇచ్చేస్తాను అని చెప్పి అంటుంది. అది విని అభి అయితే లేదు నేనే పట్టుకు వెళ్ళి ఇస్తానులే అని చెప్పి అంటాడు. అది విని ఝాన్సీ ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అది కాదు అభి, నేను ఇస్తాను, ఇలాంటివి నువ్వు పట్టుకెళ్ళి ఇవ్వడం మంచిది కాదు కదా అని చెప్పి అంటుంది. అయినా సరే పర్వాలేదు నేను ఇస్తానులే అని చెప్పి అభి అయితే ఆ పట్టీని పట్టుకొని వెళ్ళిపోతూ ఉంటాడు. అది చూసి స్వర అయితే ఇవన్నీ కూడా చాటుగా చూస్తూ ఉంటుంది. ఇక అభి ఏం చేస్తాడని చెప్పి స్వర ఆలోచిస్తూ ఉంటుంది. ఇక అభి మాత్రం ఆ పట్టీని తీసుకొని తన గదిలోనికి అయితే వెళ్ళిపోతూ ఉంటాడు. అది చూసి ఝాన్సీ ఏం చేయలేక ఇప్పుడు ఏం చెయ్యాలి, అభి ఆ స్వరాన్ని కలుస్తాడా అని చెప్పి కంగారు పడుతూ ఉంటుంది. అభి మాత్రం ఆ పట్టీని పట్టుకొని చూసుకుంటూ ఆ పట్టి వెనుక ఉన్న జ్ఞాపకాలను గుర్తు తెచ్చుకుంటూ తన రూమ్లోనికి అయితే వెళ్ళిపోతాడు. ఇక అలా వెళ్ళిపోయాక స్వర అయితే ఇలా అనుకుంటూ ఉంటుంది, అభి సార్కి నా మీద ఇంకా ప్రేమ ఉంది, నాకు అర్థమవుతుంది. ఎందుకంటే ఆ పట్టి చూడగానే అభి సార్కి అర్థం కావాలి, అది అభి సార్ నాకు ప్రేమగా కొనిచ్చారు, అందుకే ఆ పట్టి చూసి అభి సార్ అయితే నేనే ఇస్తాను అని పట్టుబట్టి ఉన్నారు. అభి సార్కి నా మీద ఇంకా ప్రేమ ఉంది, నాకైతే అర్థమైంది అని చెప్పి స్వర తన మనసులో అనుకుంటుంది. ఇక అలా చేసినందుకు ఝాన్సీ అయితే ఒక్కసారిగా కంగారు పడుతూ ఉంటుంది. ఇప్పుడు ఏం చేయాలి, అభి ఆ పట్టీని పట్టుకొని వెళ్లకుండా నేను ఎలా ఆపాలి అని చెప్పి ఝాన్సీ అయితే కంగారు పడుతూ టెన్షన్ పడుతుంది. ఇక అది చూసి వనమాలి కూడా టెన్షన్ పడుతూ ఉంటుంది. If you like this video please like, share and subscribe. Thanks for watching.